ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుండే గల్లీ నుంచి ఢిల్లీ దాకా చాలామంది చాలా సంస్థలు ఎన్నికల ఫలితాల మీద రకరకాల అనుమానాలు లేవనెత్తుతూ వచ్చారు. అండ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన ఫస్ట్ ఫస్ట్లో కొందరు వైసీపీ వాళ్ళు మళ్ళీ రీవెరిఫికేషన్ లాంటివి పెట్టినా ఎలక్షన్ కమిషన్ అసలు పట్టించుకోలేదు. వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టమంటే అవి కాల్ చేసే ఖాళీ చేసామన్నారు. ఈవీఎంలు చెక్ చేస్తామంటే కొత్తవి ఇచ్చి ఓట్లు వేయండి, కరెక్ట్ ఉన్నాయో లేదో చూద్దామన్నారు. ఇంక మరి కొందరు ఈవీఎంల మీద హైకోర్టులో కేసు వేసిన వాళ్ళు అయితే ఈసీ మీద ఈవీఎంల మీద పార్టీ మారి వెళ్ళిపోయారు. సో ఇంత జరుగుతుంది, చాలా సంస్థలు మాట్లాడాయి. దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల్లో అక్రమాలు, ఓట్ల చోరీ, ఎన్నికల ఫలితాల మ్యానిపులేషన్ మీద పెద్ద ఎత్తున చర్చ జరిగినప్పుడు కూడా ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైలెంట్గానే ఉంటూ వచ్చింది. కానీ అనూహ్యంగా పార్లమెంట్లో అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వాళ్ళ స్వరాన్ని బ్రహ్మాండంగా పెంచుతూ వస్తూ ఉన్నారు. డైరెక్ట్ పార్లమెంట్లోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని, ఎన్నికల ఫలితాలు తారుమారయ్యే విధంగా జరిగాయని నేరుగానే పార్లమెంట్లోనే అటాక్ చేస్తూ ఉన్నారు. మొదట లోక్సభలో మిథున్ రెడ్డి గారు, వైసీపీ పక్ష నేత మిథున్ రెడ్డి గారు, అసలు మేము అడిగిన దేనికి ఈసీ సమాధానం చెప్పలే, సాయంత్రం ఆరు తర్వాత యాభై ఒక్క లక్షల ఓట్లు ఎట్లా పోలయ్యాయి, సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వలేదు అని హిందూపురంలో ఒక నియోజకవర్గాన్ని రెఫరెన్స్ తీసుకొని చెప్పారు. ఈవీఎంలలో ఛార్జింగ్ ఎట్లయింది అని చెప్పారు. ఈవీఎంలో ఒకసారి చూద్దాము రూల్ ప్రకారం అన్నా కూడా కొత్త ఈవీఎంలు ఇచ్చారు, మొత్తం అనుమానాలు ఉన్నాయి అని చెప్పి నేరుగా ఆయన అటాక్ చేస్తే, నెక్స్ట్ రాజ్యసభలో మరో ముఖ్య నేత వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అక్రమాలు జరిగాయని చెప్పి, సో వీళ్ళు మాట్లాడుతుంటే టీడీపీ ఎంపీలు కూడా అడ్డు తగిలే ప్రయత్నం జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేరుగా అసలు మేము అడిగిన దేనికి ఈసీ స్పందించలేదు అని కొన్ని చోట్ల కొన్ని రెఫరెన్సులు తీసుకున్నారు ఈయన కూడా. అంటే ఇప్పుడు సేమ్ హిందూపురం పార్లమెంట్లో సంబంధించి పార్లమెంటుకు మాత్రం వైసీపీకి ఒక బూత్లో నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు వస్తే అక్కడ అసెంబ్లీకి ఒకే ఓటు రావడము. ఇంకోటి మైదుకూరు నియోజకవర్గంలో ఓటర్ల జాబితా, అంటే మైదుకూరు నియోజకవర్గంలో ఓటర్ల జాబితాలో ఎన్ని ఓట్లు ఉంటాయో అంతకు మించి ఓట్లు రికార్డ్ అయ్యాయంట అక్కడ. వైవి సుబ్బారెడ్డి గారు తాజాగా రాజ్యసభలో చెప్పిన మాట, ఓటర్ల జాబితాను మించి ఓట్లు రికార్డ్ అయ్యాయట. ఫామ్ ట్వంటీలో మాత్రం జీరో ఓట్స్ను రికార్డ్ చేశారట. అన్ని అక్రమాలు జరిగాయి. ఆరు గంటల తర్వాత బా భారీగా ఓట్ల శాతం చూపెడుతున్నారు, ఓట్లు పోలయ్యాయని చెప్పి. మేమేమో సీసీటీవీ పోలింగ్ స్టేషన్లో ఆ పోలింగ్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమంటే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడం లేదు, ఎందుకు భయపడుతున్నారు అని. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని చెప్పి పార్లమెంటు వేదికగానే ముఖ్య నేతలు గలమెత్తుతూ ఉన్నారు. ఇన్ని రోజులు యాక్చువల్గా ఎప్పుడు పెద్దగా వీళ్ళు బయట మాట్లాడింది తక్కువ.
అవసరమైనప్పుడు కూడా సైలెంట్గా అయితే ఉంటూ వచ్చారు. మరి ఇప్పుడు అనూహ్యంగా దీని మీద చాలా గట్టి స్వరంతోనే పార్లమెంట్లోనే మాట్లాడుతూ ఉన్నారు. దేనికి సంకేతం తెలియదు.